జగన్ ఇండియా కూటమి వైపు వెళ్ళారా? ఇండియా అఖిలేష్ యాదవ్ వాళ్ళంతా కూడా మద్దతు తెలిపారు.
ఇండియా కూటమి లేదని మద్దతు తెలుపుతున్నారు చూస్తారు.
అంటే ఎవరో ఒకరు మద్దతు పిలాలి, ఎన్డీఏ కూటమి వాళ్ళు మద్దతు పిలిస్తే తంతారు. ఎందుకంటే ఇప్పుడు ఏం జరుగుతుంది, ఏంటి వాస్తవాలు అన్నమాట ప్రజలందరికీ తెలుసు కాబట్టి ఆటోమేటిక్గా ఇండియా కూటమిని తీసుకొచ్చుకున్నారు అంతే. ఇండియా కూటమి వాళ్ళకి కూడా క్లియర్ కట్గా తెలియాలి, వాళ్ళకి కూడా ఏం జరుగుతుంది, ఇక్కడ ఏం జరిగింది అన్న విషయం ఈరోజు
జగనే ఇక్కడ పిలిపించుకున్నారు.
అంతే అన్నారు కదా. నాకు తెలుసు అఖిలేష్ యాదవ్ ఇక్కడ పిలిచాడు జగన్మోహన్ రెడ్డి అని అన్నాడు కదా, అఖిలేష్ యాదవ్ కూడా అన్నారు ఇక్కడ పిలిచాడు అంటే పిలుచుకున్నాడు, ఆయన పిలుచుకొని వెళ్ళాడు. ఓకే, వాస్తవాలు తెలుసుకుంటే అది మంచిదని నా అభిప్రాయం.
వాస్తవాలు తెలియదు కూడా అని కూడా అన్నాడు. అక్కడ జరిగిన వాస్తవాలు ఏంటో కూడా నాకు తెలియదు అన్నాడు.
వాస్తవాలు కూడా తెలియదు అన్నారు. అంటే అక్కడ పెట్టిన ఫోటో ప్రతిదీ కూడా రక్తంతో కల్పించేసరికి నిజమే అనుకున్నట్టున్నారు. అఫ్కోర్స్ మా దగ్గర అసలు ఫోటోలు ఉన్నాయి, నిజం ఫోటోలు మా దగ్గర ఉన్నాయి. ఆ ఫేక్ పార్టీ దగ్గర ఫేక్ ఫోటోలు ఉన్నట్టుగా అలా కాదు.
ఐదేళ్లలో ప్రత్యేక హోదా గురించి ఎప్పుడు మాట్లాడలేదు. ఐదేళ్లలో ప్రత్యేక హోదా గురించి ఎప్పుడు మాట్లాడలేదు. ఇప్పుడు పదే పదే ప్రత్యేక హోదా గురించి.
అంతే, అదిగా అధికారం పోయిన వెంటనే అన్నీ గుర్తొచ్చేస్తుంటాయి అనమాట. ప్రత్యేక హోదా, ప్యాకేజ్ అన్నీ గుర్తొచ్చేస్తాయి. అది అధికారం వచ్చింది అనుకోండి ఏమంటాడు తెలుసా, దాని గురించి మనం మాట్లాడలేము, మనకంత శక్తి లేదంటాడు. ఇరవై రెండు మంది నుంచి అంటే మాటలు పెంచేస్తానన్నాడు. ఏమైంది? అది కాదు కదా. ఈ రోజు నెల రోజుల్లో నెల రోజుల్లో రెండు సార్లు ఢిల్లీ వెళ్ళి పదిహేను వేల కోట్ల రూపాయలు రాష్ట్ర బడ్జెట్ కేంద్ర బడ్జెట్లో మనం పెట్టించుకోగలిగామంటే ప్లీజ్ chandrababu నాయుడు గారు.
ప్రతిపక్ష నేతగా గుర్తించాలని హైకోర్టుకు వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి.
అలా కాదండి, ఈ విషయం మీరు అడిగినప్పుడు నేను ఒకటి గుర్తు చేయాలి మీకు. ఇదే జగన్మోహన్ రెడ్డి అంటే తల పొగరుగా అసెంబ్లీలో కూర్చొని chandrababu నాయుడు గారి వైపు చూసి, నీ వైపు నుంచి అటు నుంచి ఇటు ముగ్గురిని తీసుకొస్తే నీకు ఆ ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని ఒక డైలాగ్ ఉంది. ఒకవేళ మీరు మర్చిపోయినా ఒకవేళ నన్ను చూపించమంటే ఏదో సందర్భంలో నేను చూపిస్తా. అంటే ఆ రోజు ప్రతిపక్ష హోదా కలగడానికి ఇంత సీట్లు కావాలి అన్న ఆలోచన అయితే ఆ రోజు ఉంది. మరి ఈ రోజు లేదా? అది ఈరోజు లేదా అండి? అడుక్కుంటే వచ్చేది ప్రతిపక్ష హోదా. బాబాయ్ ఈయన ఏంటంటే ఆ రోజు ప్రత్యేక హోదా గురించి అడిగాడో అడుక్కున్నాడో మాకు తెలియదు, కానీ ప్రతిపక్ష హోదా గురించి మాత్రం లిటరల్లీ అడుక్కుంటున్నాడు.
మేడం మేడం ఫైనల్గా జగన్ ధర్నా వెనకమాలే విజయసాయి రెడ్డి ఉన్నాడు. విజయసాయి రెడ్డి బాధితులు కూడా ఈరోజు ఢిల్లీలో ధర్నా చేస్తున్నారు.
అంటే కొంతమంది గురించి ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిదేమో నా అభిప్రాయం. ఎందుకంటే ఇలాంటి చిరాకు విషయాలు నిజంగా ఆ సంఘటనలు విజయసాయి రెడ్డి కూడా వెళ్ళి ధర్నాలు అదేనండి నేను అన్నాను కదా, వీళ్ళంటి అలాంటి వాళ్ళందరూ ప్రజాస్వామ్యం గురించి రాజ్యాంగం గురించి మాట్లాడడం అన్నదే సిగ్గుచేటు. ఆ విజయసాయి రెడ్డి వెళ్ళి విజయసాయి రెడ్డి వాళ్ళకి బాధితులు కూడా వాళ్ళ దగ్గరికి ఆ ఫోటో కూడా ఎగ్జిబిషన్ పెట్టాల్సింది కదా. పాప అమ్మాయిది కూడా ఫోటో ఎగ్జిబిషన్ పెట్టాల్సింది బాధితురాల కింద.
మేడం, మీరు నాలుగేళ్ళు రాజకీయాలు జరిగే
వాళ్ళేమో మొత్తం కూడా ఒక ప్రదర్శనలాగా అన్ని పెట్టారు. అవన్నీ ఫేక్ అంటారు.
ప్రదర్శన వద్దండి, ప్రదర్శన పెట్టారు కదా, ఓకే ఎగ్జాక్ట్లీ అడుగుతున్నా, ప్రదర్శన పెట్టారు కదా, వాళ్ళ పేర్లు ఇమ్మనండి. నేను ఎంత మంచిదానో చూడండి, పేర్లు అడుగుతున్నా. నువ్వు ముప్పై ఆరు హత్యలు అన్నావు కదా, రాజకీయ హత్యలు, ముప్పై ఆరు రాజకీయ హత్యలు, ముప్పై ఆరు రాజకీయ హత్యలు అన్నావు కదా, ఆ పేర్లు నాకు ఇవ్వండి. మరి ముప్పై ఆరు రాజకీయ హత్యలండి, నలభై ఐదు రోజులు అయింది. మరి ఎవరి దగ్గరికైనా ఎప్పుడైనా ఏ వైఎస్ఆర్సీపీ కార్యకర్తని వెళ్ళి పరామర్శను చూసారా? కనీసం వాళ్ళకి ఆ వైఎస్ఆర్సీపీకి వాళ్ళకి ఉన్న సంబంధాలు ఏమైనా ఉండడం ఏమైనా చూ చూపించారా? మరి ముప్ ముప్పై ఆరు జరిగితే మొన్న ఎందుకు వచ్చాడు జగన్మోహన్ రెడ్డి బయటికి? మిగతా అందరు కార్యకర్తలు కాదా? మొన్న చచ్చిపోయినాడు చంపినాడు కార్యకర్త వెళ్తే అందరి దగ్గరికి వెళ్ళాలి కదా, లేకపోతే కనీసం అందులో పది మంది దగ్గరికైనా వెళ్ళాలి కదా. మరి ఈరోజు అదే ఎందుకు వచ్చాడు మనిషి? ఇదంతా ఏంటంటే పెద్ద డ్రామా అన్న సంగతి అర్థమవుతుంది కదా.
మేడం, శాంతి భద్రతలపై ఇవాళ శ్వేతపత్రం పెట్టాలనుకున్నారు. ఎందుకు జగన్ కోసం వాయిదా వేశారు?
జగన్ గురించి వాయిదా వేయడం ఏంటండి? అసలు జగన్ గురించి ఏది ఆగదు, జగన్ గురించి వాళ్ళ చెల్లి తల్లి ఆగరు, ఏదో అవుతుంది. కానీ విషయం ఏంటంటే ఈరోజు ఎక్సైజ్ మీద వైట్ పేపర్ ఉంది.
ఒక అవకాశం కల్పిస్తారు.
No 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 excise మీద ఈరోజు ఉంది. అంటే మూడు రోజులు మూడు పెట్టుకున్నాం. సో రేపు శాంతి భద్రతల మీద
మేడం గారు మేడం గారు గతంలో టీడీపీ ఏదైనా ఆరోపణలు చేస్తే నేరాల కేసుల్లో వాళ్ళు నోటీసులు ఇచ్చేవారు. మీరు ఏమైనా నోటీసులు ఇస్తారా?
డెఫినెట్గా వస్తాయండి. డెఫినెట్గా ఏదో అంటారు కదా, ప్రతి దానికి చర్యలు అయితే ఉంటాయి. ఏది పడితే అది, ఎవరు పడితే వాళ్ళు, ఎక్కడ పడితే అక్కడ మాట్లాడడానికి అవ్వదు. డెఫినెట్గా ఏదైతే తప్పుడు మాట మొన్న కూడా చెప్పాను మీకు, జగన్మోహన్ రెడ్డి తప్పుడు మాటలు మాట్లాడారు, ఆన్ రికార్డ్ మా దగ్గర తెచ్చుకున్న తర్వాత డెఫినెట్గా చర్యలు ఉంటాయి.